ఒక్కరోజు సెలవు కోసం కువైట్లో నెలంతా గొడ్డులాగైతే పనిచేయాలి. ఈ ఒక్కరోజు ఏం చేయాలో తెలియక మేము కొంతమంది యూట్యూబర్స్ కలిసి కువైట్లోనే మాలేకైతే వచ్చామన్నమాట. ఇంకా maliya ఎంట్రన్స్ లోనే చూడండి, బెట్టింగ్ రాయడ్లో బెట్టింగ్ అయితే ఆడుతా ఉన్నారు. లోపలికి వెళ్ళగానే బంగారు షాపులు అయితే కనిపిస్తాయి. నగలు చూడండి ఎలాగ దగదగ మెరిసిపోతున్నాయో, రేట్లు కూడా అలాగే ఆకాశాన్ని అంటేస్తున్నాయి అనమాట.
మన ఫ్రెండ్స్ అయితే కొద్దిగా బంగారం అయితే కొన్నారు. అలాగే మాలియాలో అన్ని షాపులు తిరిగి కొద్దిగా షాపింగ్ అయితే చేసుకున్నారు.
ఇదేమో maliya బ్రిడ్జ్. కువైట్లోనే మన తెలుగు వాళ్ళు రోడ్డు దాటుకోవడానికి వీలుగా ఉంటదని చెప్పేసి లాస్ట్ ఇయర్ ఈ బ్రిడ్జ్ అయితే కట్టారనమాట.
కువైట్ లో తెలుగు వాళ్ళ డామినేషన్ కొంచెం ఎక్కువగానే ఉంటదని చెప్పుకోవాలి.
మాలే
మొత్తం బాగా తిరిగి అలసిపోయి లంచ్ చేయడానికి ఒక చైనీస్ రెస్టారెంట్ కి అయితే వెళ్ళాం అనమాట. లంచ్ అయితే అయిపోయింది. ఏం చేయాలో తెలియక ఇక్కడ maliya బ్రిడ్జి మీద నుంచి మేమైతే ఫోటో షూట్ అయితే పెట్టాము. రకరకాల మనుషులు, ఎన్నో జీవితాలు అయితే ఇక్కడ మనకైతే కనిపిస్తాయి.
ఫైనల్
ఫైనల్ గా ఆలోచించి kuwaittowers దగ్గరికి వెళ్దామని అయితే డిసైడ్ అయినాము. ఫైనల్ గా ఇక్కడికైతే వచ్చేసాం అమ్మ. ఇక్కడ చూస్తే చాలా బాగుంది. చాలా మంది కువైట్ వాళ్ళు అలాగే ఫారినర్స్, మన India వాళ్ళు ఎక్కువ మంది ఇక్కడికి వస్తున్నారు చూడడానికి. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చుంటే నాకైతే కామెంట్ చేయండి. వీడియోని మీరు ఫస్ట్ టైం కానీ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.